అందరికీ నమస్కారం. Aranyakanda part three వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, జటాయువు పంచవటిని చేరుకున్నారు. అప్పుడు రాముడు లక్ష్మణుడిని పిలిచి, లక్ష్మణ, అగస్త్య మహర్షి చెప్పిన ప్రదేశానికి మనం చేరుకున్నాము. అందుచేత ఇక్కడ సమతలంగా ఉండి కావాల్సినంత నీరు దొరికేటటువంటి దర్భల పండ్లు, కందమూలాలు, తేనె మొదలైనవి దొరికేటటువంటి దేవతారాధన చేసుకోవడానికి కావలసిన పుష్ప సమృద్ధి కలి కలిగినటువంటి ప్రదేశాన్ని నిర్ణయించు. అక్కడ ఒక పర్ణశాలని నిర్మించు అన్నాడు. శ్లోకం పర్వన్ అస్మి కక్ష్వ త్వయి వర్షశతం శతం స్థితే స్వయం తు రుచిరే దేశే క్రియాతం ఇతి మాం వద. అప్పుడు లక్ష్మణుడు, స్వామి, నన్ను నిర్మించమని చెప్ప చెప్తావేంటి? నిర్మించేవాడిని నేను కాదు. నూరు సంవత్సరములకు కూడా నువ్వు ఆజ్ఞాపించాలి. నేను నీ ఆజ్ఞని పాటించాలి. లక్ష్మణ, ఈ ప్రదేశంలో పర్ణశాలని నిర్మించు అని నువ్వు ఆజ్ఞాపిస్తే రాముడు ఆజ్ఞాపించాడు కనుక ఇక్కడ పర్ణశాల నిర్మిస్తున్నాను అన్న భావనలో ఉన్న సంతోషం నేనే ఒక ప్రదేశాన్ని నిర్ణయించి రాముడు కోరినట్టు ఆశ్రమాన్ని నిర్మించాను అనడంలో లేదు అన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడి చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళి, లక్ష్మణ, ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మించినట్లయితే చాలా బాగుంటుంది. మనం ఎక్కడ ఆశ్రమాన్ని నిర్మించు నిర్మించుకోవాలని అగస్త్య మహర్షి మనసులో అనుకున్నారో ఇది అటువంటి రమ్యమైన ప్రదేశం. ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకుంటే గలగలా పారే గోదావరి కనబడుతుంది. దూరంగా పెద్ద పెద్ద తర్వ పర్వతాలు కనబడతాయి. ఆ పర్వత చర్యల మీద విహరించే అనేక మృగాలు గుంపులు కనబడతాయి. హంసలు, కా కార్డ కార్ణములు మొదలైన జలపక్షులు కనబడుతుంటాయి. ఈ ప్రాంతం చాలా అందంగా పసు పనస పున్నగ పున్నాగ నేరేడు మామిడి మొదలైన దేవతా వృక్షములతో శోభితమైన అల అలరాడుతుంది. అగస్త్యుడు మనని ఉండమని చెప్పిన ప్రదేశం ఇదేనని నాకు అనిపిస్తుంది. అందుకని లక్ష్మణ, నువ్వు ఇక్కడ పర్ణశాలని నిర్మించు అన్నాడు. ఉత్సాహంతో లక్ష్మణుడు భూమిని తవ్వి మట్టిని తీసి నీరు పోసి ముద్దని చేసి పెద్ద పెద్ద రాటలు తెచ్చి పాతాడు. వాటి మధ్య మట్టితో అందమైన గోడలు కట్టాడు. దాని మీద అడ్డు కర్రలు వేశాడు. వాటి మీద జమ్మి మొదలైన కర్రలు, దర్భగడ్డి వేసి పందిరి నిర్మించి చక్కని పర్ణశాలని నిర్మించాడు. తరువాత గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేసి కొన్ని నీళ్ళని, పండ్లని, పుష్పాలని తీసుకొని వచ్చి కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు చేసేటటువంటి శాంతి కర్మలన్నింటినీ నిర్వ నిర్వహించి సీతారాముల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని, అన్నయ్య, నువ్వు చెప్పినట్టే పర్ణశాల నిర్మాణం చేశాను. వదినతో కలిసి నువ్వు ఒక్కసారి లోపలికి వెళ్ళి బావుందో బావుందో లేదో చెప్తే నేను సంతోషిస్తాను అని అన్నాడు. ఆ పర్ణశాల నిర్మాణం తాను ఇక్క ఒక్కడనే చేస్తున్నానని లక్ష్మణుడి ఆనందం. భగవంతుడికి సేవ చేయడంలో తన కష్టాన్ని కూడా మరిచిపోయి చేస్తాడు. అదే ఆయన లక్ష్మి. అందుకనే వశిష్ఠుడు ఆయనకి లక్ష్మణ అని పేరు పెట్టాడు. శ్లోకం ప్రీతో అస్మి తే మహత్కర్మ త్వయా కృతం ఇదం ప్రభో ప్రదేయో యన్నిమిత్తం తే పరిష్వాంగో మాయా కృతః. ఆ పర్ణశాలని చూసిన రాముడు, ఏమి పని చేశావయ్యా? నువ్వు చేసిన ఈ పనికి నేను నీకు ఏమి ఇవ్వగలను? నేను నేను ఇవ్వగలిగిన కానుక ఏంటో తెలుసా అని లక్ష్మణుడిని రాముడు గట్టిగా కౌగిలించుకొని, లక్ష్మణ, నువ్వు నాతో భవం భావము చేత, కృతజ్ఞత చేత, ధర్మము చేత నాకు తమ్ముడివి కాదయ్యా, నువ్వు నాకు తండ్రివి. దశరథ మహారాజు గారు వెళ్ళిపోలేదు, నీ రూపంలో నా దగ్గరే ఉన్నారు. నేను ఎంత అదృష్టవంతుడిని అన్నాడు. అలా వారు ఆ పంచవటిలో రోజు చేయవలసిన కార్యములు చక్కగా చేసుకుంటూ వచ్చిన ఋషులతో భగవత్ సంబంధమైన విషయములు మీద చర్చి చర్చిస్తూ తెచ్చుకున్న కందమూలాలను తింటూ చాలా సంతోషంగా కాలం గడపసాగారు. కొంతకాలానికి హేమంత ఋతువు వచ్చింది. అప్పుడు రాముడు ఉదయాన్నే నదిలో స్నానం చేయడానికి బయలుదేరాడు. రాముడి వెనకాల సీతమ్మ, లక్ష్మణుడు వెళ్ళారు. నదిలో స్నానం చేస్తున్న రాముడితో లక్ష్మణుడు, అన్నయ్య, నీకు చాలా ఇష్టమైన కాలం వచ్చింది. ఈ కాలంలో మంచు బాగా పడుతుంది. ఈ ఋతువుల్లో జనాలు అందరికీ నీటిని చూస్తే స్నానదానాలు చేయడానికి భయమేస్తుంది. సూర్యుడిని చూస్తే ఆనందిస్తారు. అసలు నీటిని చూస్తేనే ఒళ్ళు గడ్డ కట్టేస్తుంది. శ్లోకం నవ ఆగ్రయాణ పూజాభిర్ అభ్యర్చ్య పితృదేవతాః. ఈ ఋతువుల్లో పంటలు ఇంటికి చేరుతాయి కనుక అందరూ తమ పితృదేవతలకి నవగ్రహ నవగ్రయాన పూజలు చేస్తారు. ఈ సమయంలో పశువులు పాలు బాగా ఇస్తాయి. ప పాడి పాడి పంట చేతికి రావడంతో పల్లెలు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడున్నటువంటి జలపక్షాలు నీటి నీటిలోకి వెళ్ళకుండా ఒడ్డున కూర్చొని ముఖాన్ని రెక్కల్లో పెట్టుకొని కూర్చున్నాయి. వీటిని చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే ఉత్తమ ఉత్తమ క్షత్రియ వంశంలో పుట్టి ప్రగల్భాలు పలికి యుద్ధరంగం వైపు చూసి యుద్ధానికి వెళ్ళకుండా పిరికివాడిలా బయట కూర్చున్నట్టు ఉన్నాయి ఈ పక్షులు. అన్నయ్య, నాకు ఈ ఒక విషయం ఆశ్చర్యాన్ని కలిగే కలగజేస్తుంది. అదేంటంటే సాధారణంగా మనుషులకి తల్లి పాలు పోలికలు ఎక్కువగా వస్తాయి. మృగాలకి తండ్రి పోలికలు ఎక్కువగా వస్తాయి. దశరథుడు ధర్మాత్ముడు. భరతుడు చాలా మంచివాడు. భరతుడు కూడా నీలాగే ఇప్పుడు నదిలో స్నానం చేస్తుంటాడు. మరి కైకేయి దుష్టబుద్ధి కలిగినది కదా, ఆవిడ పోలికలు భరతుడికి రాలేదేంటి అన్నాడు. లక్ష్మణ, నువ్వు ఇప్పటిదాకా భరతుడి గురించి మాట్లాడావు. నా మనసు ఎంత సంతోషపడిందో తెలుసా? మధ్యలో కైకమ్మని జ్ఞాపకం తెచ్చుకొని ఎందుకు నిందిస్తుంటావు? అమ్మని అలా నిందించడం తప్పు. ఇంకెప్పుడూ అలా మాట్లాడకు. భరతుడి గురించి మాట్లాడు. నేను పరమ సంతోషిస్తాను. భరతుడిని విడిచిపెట్టి నేను ఉండలేకపోతున్నాను. చిత్రకూట పర్వతం మీద భరతుడు నాతో మాట్లాడిన మాటలే నాకు గుర్తుకొస్తున్నాయి. అయోధ్యకి వెళ్ళి భరతుడిని చూసి రావాలని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అని రాముడు అన్నాడు. శ్లోకం కృతాభిషేకః స రారాజ రామః సీతాద్వితీయః స లక్ష్మణేన కృత అభిషేకో తు గిరిరాజ పుత్ర్యా రుద్రః స నందిః భగవాన్ ఇవ ఈశః. సీతారామలక్ష్మణులు ముగ్గురు స్నానం చేసి తడి బట్టలతో నిలబడితే వాళ్ళు అటుగా వెళ్ళే వాళ్ళకి ఇప్పుడే స్నానం చేసి బయటికి వచ్చిన నందికేశ్వర సహిత పార్వతీ పరమేశ్వరుల్లాగా కనబడ్ కనబడుతున్నారు అని valmiki maharshi చెప్పారు. అలా కొంతకాలం గడిచాక భగవంతుడి నిర్ణయం మేర అక్కడికి ఒక రాక్షసి వచ్చింది. ఆమె పేరు శూర్పణఖ. చాటలాంటి చాటలంత గో గోళ్ళు ఉన్నది. అప్పుడు ఆమె మదించిన ఏనుగు నడిచినట్టు నడిచేవాడు, విచ్చుకున్న పద్మములు వంటి కన్నులు గల కన్నులున్నవాడు, అపారమైన తేజస్సు ఉన్నవాడు, మన్మధుని సౌందర్యమును గెలవగలిగిన అంద అందమున్నవాడు అయిన రాముడిని చూసింది. అప్పుడామెకు విశేషమైన కామం కలిగింది. రాముడిని చూస్తే అబ్బా ఎంత బావున్నాడో అంటారు. ఆమెని చూస్తే బాబోయ్ అలా ఉందే అలా ఉందేంటి అంటారు. రాముడి కడుపు బయటికి కనబడకుండా లోపలికి ఉంటుంది. ఈమె బాన బోర్లి బోర్లించినట్టు పెద్ద పొట్టతో ఉంటుంది. రాముడివి పెద్ద కళ్ళు, ఈమెవి వికృతమైన కళ్ళు. అందమైన జుట్టు రాముడిది. ఎర్రటి తీగలాగా ఉన్న జుట్టు శూర్పణఖది. చూడగానే మళ్ళీ చూడాలనిపించే రూపం రాముడిది. పిల్లలు దడుచుకునే రూపం ఆమెది. రాముడిది మంచి కంఠం. ఈమె మాట్లాడితే కుక్క మొరిగినట్టు ఉంటుంది. రాముడు మంచి యవ్వనంలో ఉన్నాడు. ఈమె ముసలితనంలో ఉంది. రాముడు ఎవరినన్నా ఒక్కసారి చూస్తే వాళ్ళు సంతోషపడతారు. ఈమె ఎవరినన్నా చూస్తే వాళ్ళు భయపడతారు. ఇటువంటి శూర్పణఖ రాముడి వంక చూసి నువ్వు ఇంత అందంగా ఉన్నావు. జటా జటామండలం కట్టుకున్నావు. నీలాగా ఇంకొక పురుషుడు కూడా కనబడుతున్నాడు. కానీ ఇక్కడ ఎవ్వతో అందవికారంగా ఒక స్త్రీ కనబడుతుంది. ఇంతకీ మీరు ఎవరు అని అడిగింది. అబద్ధం చెప్పడం రాని తనని కోరి వచ్చింది కదా అని లేనిపోని మాటలు స్త్రీల దగ్గర మాట్లాడడం ఇష్టపడని రాముడు ఇలా అన్నాడు. నేను దశరథ మహారాజు పెద్ద కొడుకుని. నన్ను రాముడు అంటారు. అతను నా తమ్ముడు లక్ష్మణుడు. ఆమె నా భార్య సీత. మేం ముగ్గురము తండ్రిగారి మాటలకి కట్టుబడి అరణ్యాలకి వచ్చాము. ఇక్కడ తపస్సులమై ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాము. నువ్వు ఎవరు అని రాముడు అన్నాడు. శ్లోకం అహం శూర్పణఖ నామ రాక్షసి కామరూపిణి అరణ్యం విచరామి ఇదం ఏకా సర్వభయంకరా. రావణో నామ మే భ్రాతా యది తే శ్రోత్రం అగతః వీరో విశ్రవః పుత్రో యది తే శ్రోత్రం అగతః. అప్పుడు శూర్పణఖ నా పేరు శూర్పణఖ. నాకు కామరూపం ఉంది. నేను చాలా భయంకరమైన రీతిలో ఈ అరణ్యం అంతా తిరుగుతూ ఉంటాను. విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడైన రావణాసురుడు నాకు అన్నయ్య. నాకు కుంభకర్ణుడు అనే మరో అన్నయ్య ఉన్నాడు. ఆయన ఎక్కువగా నిద్రపోతూ ఉంటాడు. ఒక రాక్షస చతిష్టం లేకుండా ఎప్పుడూ ధర్మం అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు విభీషణుడు. గొప్పగా యుద్ధం చేయగలిగే ఖర దూషణ దూషణాలు కూడా నా అన్నలు. నేను ప్రపంచంలో ఎవరినీ లెక్క పెట్టను. నాకు అపారమైన బలం ఉంది. స్వేచ్ఛా విహారం చేస్తుంటాను. ఇవాళ నిన్ను చూశాక నిన్ను నా భర్తగా పొందాలన్న కోరిక పుట్టింది. నువ్వు నన్ను భార్యగా పొంది సుఖం అనుభవించు అని సీతమ్మ వైపు చూసి ఈవిడెవరు ఇంత అసహ్యంగా ఉంది. ఈవిడ నీ భార్య. ఈవిడ నీకు తగినది కాదు. నేను నీకు తగినదానిని. నువ్వు నన్ను స్వీకరిస్తే ముందు ఈమెని తరువాత నీ తమ్ముడిని తినేస్తాను. అప్పుడు మనం హాయిగా ఈ అరణ్యంలో విహరించొచ్చు అనింది. విశేషమైన కామము పురుష పురుషునియందు పొందిన స్త్రీ యుక్తాయుక్తాలను మరిచి నోరు తెరిచి అడిగినప్పుడు ఆమెని నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తే ఈమె మనసు ఖేదపడుతుంది. ఒక ఆడదాని మనసుని బాధపెట్టేటట్టు మాట్లాడకూడదు కనుక కాసేపు అటూ ఇటూ తిప్పితే ఆమెకు విసుగొచ్చి వెళ్ళిపోతుందని అనుకోని చిన్న చిరునవ్వుతో రాముడు ఇలా అన్నాడు. నాకు వివాహం అయిపోయిందమ్మా. నా భార్య మీద నాకు చాలా ప్రేమ ఉంది. ఆవిడని విడిచిపెట్టి నేను నిన్ను ఎలా స్వీకరిస్తాను? రెండవ భార్యగా ఉండడానికి ఆడవారు ఇష్టపడరు. అందుకని అన్ని విధాలా నాలా నాలా ఉన్న తేజస్సు కలిగిన చాలా కాలంగా స్త్రీ సుఖానికి దూరంగా ఉన్న వాడినై ఉన్నవాడినై నా తమ్ముడు కోరుకుంటే ఆయనకి భార్యగా ఉండు అన్నాడు. అప్పుడు శూర్పణఖ లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి నీకు తగినటువంటి భార్యని నేను. నువ్వు ఎంత కాంతిగా ఉంటావో నేను అంతే కాంతిగా ఉంటాను. నువ్వు అందంగా అందంగా యవ్వనంలో ఉన్నావు. నేను అందంగా యవ్వనంలో ఉన్నాను. అందుకని మనిద్దరము సంతోషంగా కాలం గడుపుదాము. నన్ను స్వీకరించు అనింది. అప్పుడు లక్ష్మణుడు నేనే ఓ దాస దాసుడిని. మరి నన్ను కట్టుకుంటే నువ్వు దాసివి అవుతావు. కాబట్టి నన్ను కాదు మా అన్నగారినే అడుగు. నీలాంటి అందగత్తెని చూశాక మా అన్నయ్య వృద్ధురాలు అయినా మా వదినతో ఎలా ఉంటాడు? ఆమెని వదిలేసి నీతోనే ఉంటాడు. అందుకని మా అన్నగారినే అడుగు అని పరిహాసం చేసి అడిగా ఆడాడు. లక్ష్మణుడు ఆడిన పరిహాసాన్ని నిజమే అనుకున్న శూర్పణఖ సీతమ్మని చంపేద్దామని ఆమె మీద భయంకరమైన స్వరూపంతో పడింది. శూర్పణఖ అలా మీద పడుతుంటే భయపో భయపడిపోయిన జింకలా సీతమ్మ వెనక్కి వెళ్ళింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో చూశావా లక్ష్మణ, ఇలాంటి అను అనన్యురాలితో పరిహాసం ఆడకూడదు. నువ్వు చెప్పింది నిజమే అనుకోని ఆమె సీతని చంపేద్దామనుకుంది. తాను అందగత్తెని అన్న భావన కలుగుతుంది కనుక, స్త్రీ కనుక కాళ్ళు కాళ్ళు కానీ చే చేతులు కానీ తీసేస్తే అంగవైకల్యం వస్తుంది కనుక, అందం అంతా ముఖాన్ని చూస్తే అనుకుంటుంది కనుక ఆమె ముక్కు చెవులు కోసేయి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఒక ఖడ్గాన్ని తీసుకొని శూర్పణఖ యొక్క ముక్కు చెవులని కోసేస్తాడు. కోసే కోసేయబడ్డ ముక్కు చెవులతో శూర్పణఖ గట్టిగా అరుస్తూ ఆ వనంలోనే ఉన్నటువంటి తన అన్నగారులైన ఖర దూష దూషణాలు దగ్గరికి వెళ్ళి కింద పడింది. అప్పుడు ఖరుడు ఇదేమిటి ఇలా ముక్కు చెవులు కో కోయించుకున్నావు? తన పక్కన నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న త్రాచుని గోళ్ళతో గీరినవాడు ఎవరు ఎవడు? నిన్ను ముట్టుకున్నవాడు ఎవడు? వాడు నీ ఈ పృథ్వీలో ఎక్కడున్నా బతకడు. నా బా బాణముల చేత వాడి రక్తాన్ని బయటికి తీసే తీస్తాను. ఇప్పుడే చెప్పు వాడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అప్పుడు శూర్పణఖ ఇలా చెప్పింది. ఇక్కడికి దగ్గరలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. నారచీరలు కట్టుకున్నారు. మంచి యవ్వనంలో ఉన్నారు. కందమూలాలు తింటూ తపస్సులుగా ఉంటున్నారు. ధర్మంతో ప్రవర్తిస్తున్నారు. దశరథ మహారాజు కొడుకులమని చెప్పారు. వాళ్ళ పేర్లు రామలక్ష్మణులు. వాళ్ళని చూస్తుంటే గంధర్వులు అనాలో అనాలో రాజకుమారులు అనాలో నాకు తెలియడం లేదు. అంత అందంగా ఉన్నారు. వారు ఒక ఒక చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడ ఉంటున్నారు. కానీ వాళ్ళ మధ్యలో ఒక అందమైన స్త్రీ ఉంది. ఆమె కారణంగానే నా ముక్కు చెవులు కోసేశారు అన్నయ్య. నాకు ఒకటే కోరిక ఉంది. నువ్వు రా నువ్వు ఆ రాముడిని సంహరించాలి. ఆయనలో నుంచి నురగతోటి నురుగుతోటి బడుగులతోటి వేడి నెత్తురు బయటికి వస్తుంటే ఆ నెత్తురుని నా దోసిళ్ళతో పట్టుకొని తాగాలని ఉంది. కనుక నా కోరిక తీరుస్తావా అనింది.
అయ్యయ్యో, నువ్వు కోరిక అడగడం నేను తీర్చకపోవడమా? తప్పకుండా తీరుస్తాను అని ఖరుడు అన్నాడు. తరువాత పద్నాలుగు మంది సైన్యాధిపతులను పిలిచి మీరు వెంటనే బయలుదేరి వెళ్ళండి. శూర్పణఖ మీకు ఒక ఆశ్రమానికి దారి చెప్తు చూపిస్తుంది. అక్కడ మీరు రామలక్ష్మణులు ఇద్దరినీ సంహరించండి. వాళ్ళని చంపాక ఇక్కడికి తీసుకురండి. మా చెల్లి వాళ్ళ రక్తాన్ని తాగుతుంది అన్నాడు. తపస్సులైన ఆ రామలక్ష్మణుల్ని చంపడం చాలా తేలికని భావించి ఆ పద్నాలుగు మంది పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు శూర్పణఖ వాళ్ళకి రామలక్ష్మణుల్ని చూపించింది. వెంటనే ఈ పద్నాలుగు మంది శూలాలు, కత్తులు, పరుగు పరుగులు మొదలైన ఆయుధాలని పట్టుకొని రామలక్ష్మణుల మీదకి పరుగు తీశారు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నువ్వు సీతమ్మ పక్కన నిలబడు, నేను వీళ్ళ సంగతి చూస్తాను అన్నాడు. ఇంద్రుడి చేతి నుండి వజ్రాయుధం విడ విడవబడినట్టు రాముడు బాణములను తన ధనుస్సుకి సంధించి విడిచిపెట్టాడు. రాముడు వదిలిన ఆ బాణాలు వాళ్ళ గుండెలకి ఉన్న కవచాలని పగలగొట్టి వాళ్ళ గుండెలని చీల్చుకుంటూ భూమిలో గుచ్చుకున్నాయి. ఆ పద్నాలుగు మంది పెద్ద పెద్ద కేకలు వేస్తూ నెత్తురు నెత్తురోడుతూ నేల మీద పడి మరణించారు. ఇదంతా చూసిన శూర్పణఖ మళ్ళీ వెళ్ళి ఖరుడి దగ్గర పడింది. ఇప్పుడే కదా పద్నాలుగు మందిని పంపించాను, మళ్ళీ ఏమైందని ఇలా పడిపోయావు అని ఖరుడు అడిగాడు. అప్పుడా శూర్పణఖ పంపించా పంపించావా పంపించావు లేవయ్యా, పద్నాలుగు మందిని రామలక్ష్మణులు చంపమని చంపమని వాళ్ళని రాముడు ఇక్క ఒక క్షణంలో చంపేశాడు. రాముడు మహావీరుడు. నిజంగా నీకు రాముడిని ఎదిరించే శక్తి ఉంటే నీ దగ్గరున్న కింకరుణ్ణి పంపించడం కాదు, నువ్వే స్వయంగా బయలుదేరు. నువ్వు వచ్చి దండకారణ్యంలో రాక్షసులకి కంటకంగా ఉన్న ఆ రాముడిని సంహరించు. నువ్వు రాముడిని చంపడానికి వెళ్ళకపోతే నీ ఎదురుగుండా నేను నా ప్రాణాలని వదిలేస్తాను. అస్తమానం నా దగ్గరికి వచ్చి నేను వాడిని వీడిని చంపాను అంటావేంటి? అవన్నీ ఒట్టిదే. నువ్వు శూరుడివి కాదు, రాముడు మహావీరుడు చెప్ మహావీరుడని చెప్పాను కదా. వెంటనే లేచి ఎక్కడికన్ ఎక్కడికన్నా పారిపో అనింది. ఈ మాటలు విన్న ఖరుడికి ఎక్కడలేని ఉక్రోషం వచ్చి నేను ఇప్పుడే బయలుదేరుతాను. నా ఎదుట యుద్ధంలో దివేంద్రుడే నిలబడ్డా సంహరిస్తాను. మృత్యుదేవతకి మృత్యుదేవతకి మృత్యువుని నేను నేను కాని యుద్ధానికి వెళితే ముందు నిలబడిగ నిల నిలబడగలిగే వాడు అంటూ ఎవడూ ఉండడు అని పలికి పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి రామలక్ష్మణుల మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఆ ఖరుడు బంగారంతో చేయబడ్డ రథం ఎక్కి బయలుదేరాడు. అప్పుడు గాడిద రంగంలో ఉన్నటువంటి మేఘాలు ఆకాశంలో వచ్చి ఎర్రటి ఎర్రటి నీటిని వర్షించాయి. ఆయన రథాన్ని నడుపుతున్న గుర్రాలు చాలా సమ సమతలంగా ఉన్నటువంటి ఆ రథ దారిలో తోటుపడి తో తోరుటు.
పడి ముందుకి పడిపోయి పైకి లేచి నడిచాయి. ఆకాశంలో సూర్యుడి చుట్టూ నలుపు, ఎరుపు రంగుల వలయం ఏర్పడింది. ఒక గ్రద్ద ఎగురుతూ వచ్చి ఆయన ధ్వజం మీద వాలి వెళ్ళిపోయింది. దిక్కులన్నీ అకారణంగా చీకటితో నిండిపోయాయి. నక్కలు నోట్లో నుంచి అగ్ని కక్కుతూ ఎదురుగా వచ్చి పెద్దగా ఏడ్చాయి. ఇన్ని దుశకునాలు ఎదురొచ్చినా ఆ ఖరుడు వాటిని లెక్కపెట్టకుండా ముందుకు వెళ్ళాడు. ఆ ఖరుడి చుట్టూ పన్నెండు మంది రాక్షస సేనానులు నిల్చున్నారు. వాడితో పాటు దూషణుడు, త్రిశిరస్కుడు, ప్రమాది, సులాక్షుడు, మహాకాపాలుడు మొదలైన భయంకరమైన రాక్షసులు కూడా బయలుదేరారు. అటుపక్క రాముని ఆశ్రమంలో పక్షులు చిత్ర విచిత్రమైన కూతలు కూస్తున్నాయి. భూమి ఒక్కసారి కంపించింది. అలా కంపించడం వలన బంగారు పీడి కల పీడి కలిగిన ధనుస్సు ఎగిరి ఎగిరి పడుతుంది. బాణ బాణముల చుట్టూ ధూమం ఆవరి ఆవరించింది. అప్పుడు రాముడు లక్ష్మణుడిని పిలిచి, లక్ష్మణా! నిష్కారణంగా పర్ణశాలలో ఉన్న ధనుస్సు భూమి కంపించేసరికి ఎగిరి ఎగిరి పడుతుంది. అలాగే బాణముల చుట్టూ ధూమం ఆవహిస్తుంది. అంటే గొప్ప యుద్ధం వస్తుందని ధనుర్బాణములు ఆనందపడుతున్నాయి. దూరంగా పక్షి కూస్తుంది అంటే ఈ యుద్ధంలో జయ జయ అపజయాలు దైవ నిర్ణయాలు. నా ఎడమ నా ఎడమ భుజం ఎదురు అదురుతుంది కనుక ఖచ్చితంగా మనం గెలుస్తామని అనుకుంటున్నాను. శ్లోకం తస్మాద్ గృహీత్వా వైదేహీం శరపాణిః ధనుర్ధరః గుహాం ఆశ్రయ శైలస్య దుర్గం పాదప సంకులం. అందుకని లక్ష్మణ, నువ్వు వెంటనే ధనుర్బా ధనుర్బాణములన్నీ బాణములని పట్టుకొని సీతని తీసుకుని ఎవరు చూసినా ఎవరు చూసినా కూడా కనబడనంత చెట్లతో కప్పబడిన ఒక పర్వత గుహలోకి వెళ్ళిపో. నేను యుద్ధం చేస్తాను. నువ్వు నాతో సీతమ్మని తీసుకొని లోపలికి వెళ్ళిపో అనే మాటలు చెప్పమాకు. నువ్వు యుద్ధం చెయ్యలేవు అని కాదు. నువ్వు ఒక్కడివే వీళ్ళని చంపగలవు. కానీ వీళ్ళతో యుద్ధం చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాని నిన్ను తక్కువ చేసి చూడడం కాదు. నేను చెప్పింది విని తొందరగా సీతని తీసుకొని వెళ్ళిపో అన్నాడు. అప్పుడు సీతమ్మని తీసుకొని లక్ష్మణుడు ఒక పర్వత గుహలోకి వెళ్ళాడు. క్రోధంతో కోండా కోదండాన్ని పట్టుకొని ఉన్న రాముడిని చూసి అన్నాడు, పినాకి పినాకిని పినా పీనికిని అనే ధనస్సుని పట్టుకొని దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయ చెయ్యడానికి నిలబడ్డ రుద్రుడైన శివుడిలా ఉన్నాడని valmiki maharshi చెప్పారు. ఆశ్రమానికి వచ్చిన ఖరుడు ఒక సైన్యంతో రాముడిని చుట్టుముట్టాడు. మధ్యలో రాముడొక్కడే ఉన్నాడు. రాముడి చుట్టూ పద్నాలుగు వేల మంది రాక్షసులు నిలబడ్డారు. అప్పుడు వాళ్ళు రాముడి మీద బాణాలు, శూలాలు, గదలు మొదలైనవి విసిరారు. వాటి దెబ్బల వాటి దెబ్బలకి రాముడు ఒళ్ళంతా నెత్తురొండింది. నది ప్రవాహం వచ్చి కలిసిపోతున్నప్పుడు సముద్రం ఎలా సంతోషంగా ఉంటుందో, పెద్ద వర్షం పడుతున్నప్పుడు ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ఆబోతు ఎలా నిలబడుతుందో అలా రాముడు నిలబడి ఆ బాణ ప్రవాహాన్ని స్వీకరిస్తూ నిలబడ్డాడు. రాముడు ఒక్కసారి తన ధనస్సును తీసి మండ మండలాకారంగా తిప్పి ఆ రాక్షసుల మీద బాణ ప్రయోగం చేశాడు. ఎప్పుడు ఆ అక్షయ బాణ అక్షయ బాణ తునిరాలం తునిరంలో నుంచి బాణం తీసే తీశాడో, ఎప్పుడు ఆ బాణాన్ని తన ధనస్సుకి సంధించాడో, ఎప్పుడు గురి చూసి ఆ బాణాన్ని విడిచిపెట్టాడో ఎవరూ చూడలేదు. అంత వేగంగా బాణప్రయోగం చేశాడు. రాముడొక్కడు నేల మీద నుంచి యుద్ధం చేస్తుంటే దారు దారుణంగా పద్నాలుగు వేల మంది రాక్షసులు రథాల్లో ఉండి రాముడితో యుద్ధం చేస్తున్నారని ఆకాశంలో దేవతలు మను మునులు నిలబడి రాముడికి విజయం చేరుగా చేరు చేకూరాలని ఆశీర్వదించారు. ఆ యుద్ధానికి దిక్కులన్నీ కదిలిపోతున్నాయి. పర్వతాలు ప్రకిం ప్రకంపించాయి. వనదేవతలు వనాన్ని విడిచి పారిపోయారు. క్రూరమృగాలు దిక్కులు పట్టి పారిపోయాయి. రాముడి బాణ పరంపరకి ఏనుగుల తొండాలు వెలిగి తెగిపోయాయి. గుర్రాల కాళ్ళు రాలిపోయాయి. రాక్షసుల కంఠాలు నేల మీద పడ్డాయి. కొందరికి భుజాలు, కొందరికి కాళ్ళు తొలగి తెగిపోయాయి. రాముడు ఏకకాలంలో పద్నాలుగు పదమూడు బాణాలని వీటి వింటినారికి తొడిగి విడిచిపెట్టాడు. అలా పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని రాముడు ఒక్కడే సంహరించాడు. దూషణుడు ఆగ్రహంతో ఒక పరుగుని పట్టుకొని రాముడి మీదకి వచ్చాడు. అప్పుడు రాముడు వాడి రెండు చేతులు నరికి ఒక దెబ్బ కొట్టాడు. రాముడు కొట్టిన దెబ్బకి ఆ దూషణుడు ఏనుగు పడిపోయినట్టు నేల మీద పడి మరణించాడు. ఇంకా ఆ యుద్ధ రంగంలో ఖరుడు, త్రిశిరసుడు మాత్రమే మిగిలారు. ఖరుడి ఆజ్ఞ మేరకు త్రికా త్రిశిరసు త్రిశిరసుకుడు యుద్ధానికి వచ్చి రాముడి చేతిలో మరణించాడు. అప్పుడు కరుడు రామ్ ఖరుడు రాముడితో భయంకరమైన యుద్ధం చేశాడు. రాముడి రాముడి వింటి నారిలో బాణం తొడుగుతుంటే ఆ ఖరుడు అపారమైన వేగంతో తన రథంలో వచ్చి రాముడి పిడికిలి మీద కొట్టాడు. ఆ దెబ్బకి వింటి నారి తెగిపోయి ఆ ధనుసు విరిగిపోయింది. అప్పుడు ఖరుడు అమితమైన వేగంతో రాముడి గుండెల మీద బాణాలని వేసేసరికి ఆయన కవచం పిట్లిపోయి కింద పడిపోయింది. అప్పుడాయన రాముడి గుండెల మీద బాణాలతో కొట్టాడు. ఆ దెబ్బలకి పర్వతాల నుంచి సెలయేళ్ళు పారినట్టు రాముడి గుండెల నుంచి రక్తం కారింది. అప్పుడు రాముడు పక్కనే ఉన్న అగస్త్య మహర్షి ప్రసాదమైన విష్ణుధనుస్సుని తీసుకొని కరుడితో కరుడితో ఇలా అన్నాడు. వాడు ముల్లోకములను పరిపాలించగల సమర్థుడైనా పాపకర్మలను చేస్తున్నవాడు మాత్రం బతకడు. లోకానికి విరుద్ధ విరుద్ధమైన పనులు చేస్తే బతికే వాడికి కొంతకాలం లోకం తలవంచి ఉండవచ్చు. కానీ వాళ్ళకి ఒక్కసారి అవకాశం వస్తే పదిమందిలో ఒక్కటై వెళ్ళిపోతున్న పాము కనబడితే అందరూ కర్రలతో కొట్టి చంపినట్టు అందరూ కలిసి అటువంటి వాడిని చంపేస్తారు. ఎక్కడో పర్ణశాలలో కూర్చొని తపస్సు చేసుకునే ఋషుల మీద నీకు ఎందుకు ఆగ్రహం? వాళ్ళని ఎందుకు బాధ పెట్టావు? వాళ్ళని బాధ బాధ పెట్టిన ఫలితాన్ని నువ్వు ఇప్పుడు అనుభవిస్తావు. ఏ ఋతువుల్లో ఏ పువ్వు పుయ్యాలో ఆ ఋతువుల్లో ఆ పువ్వు పూస్తుంది. అలా పాపం యొక్క ఫలితాన్ని ఎప్పుడు ఇవ్వాలో పరమేశ్వరుడికి తెలుసు. ఆయన ఇవ్వడం సిద్ధం చేసినాడు. ఆ ఫలాన్ని అనుభవించాలి. ఏ భూమిని నువ్వు ఇంతకాలం బాధపెట్టావో ఆ భూమి ఈనాడు నీ ఒంటిలోంచి కారే వేడి నెత్తురు తాగుతుంది. నువ్వు ఇంతకాలం చేసిన పాపాలకి ఫలితంగా నీ కుతకని కుతికిని తీసేస్తున్నాను అన్నాడు. ఆ మాటకి ఆ మాటలకి ఆగ్రహించిన ఖరుడు యమపాశం లాంటి ఒక అద్భుతమైన గదని రాముడి మీదకి వేశాడు. ఆ గద దారిలో అడ్డొచ్చిన చెట్లని కాల్చుకుంటూ రాముడి మీదకి దూసుకువచ్చింది. అప్పుడు రాముడు ఏకకాలంలో కొన్ని బాణములు ప్రయోగించగా ఆ గద మార్గమధ్యంలోనే తత్తునియాలు అయిపోయింది. తరువాత రాముడు వేసిన బాణాలకి ఆ ఖరుడి ధ్వజం, గుర్రాలు, సారథి పడిపోయారు. ఆ బాణాలు ఖరుడి గుండెల్లో దిగేసరికి ఆయన గుండెల్లో నుంచి నెత్తురు ఏరులై ప్రవహించింది. ఇక తాను చనిపోతున్నానన్న ఆక్రోశంతో అక్కడ ఉన్న ఒక పెద్ద సాలవృక్షాన్ని పెరి పెరికించి దాన్ని రాముడి మీద వెయ్యబోగా రాముడు ఆ చెట్టుని నార నారచ బాణములతో ముక్కలు చేశాడు. అప్పుడు ఖరుడు రాముడి మీద పడబోగా ఆయన బాణం పెట్టి కొట్టగానే ఖరుడు భూమి మీద పడి మరణించాడు. శ్లోకం అర్ధ ఆర్ధిక ముహూర్తేన రామేణ నిశ్చితైః శరైః చతుర్దశ సహస్రాణి రాక్షసం కామరూపిణం ఖరదూషణ ముఖ్యానాం నిహతాని ముహూర్ముదే. రాముడు ఆ పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక గంట పన్నెండు నిమిషాల్లో సంహరించాడు. ఆయన తిరిగి వెనక్కి వస్తుంటే పైనుండి పుష్పవృష్టి కురిసింది. అక్కడున్న ఋషులందరూ ఎంతో సంతోషించారు. అప్పటిదాకా ఏమి జరుగుతుందో అని కంగారు పడుతూ చూస్తున్న సీతమ్మ ఒక్కసారి పరుగు పరుగున వచ్చి రాముడిని ముందు నుంచి గట్టిగా కౌగిలించుకుంది. పూర్ణ పూర్ణచంద్రుడిలా వెలిగిపోతున్న ముఖంతో సీతమ్మ రాముడిని పక్క నుంచి వెనక నుంచి మళ్ళీ మళ్ళీ కౌగిలించుకుంది. అన్నయ్య చేసిన శత్రు సంహారానికి లక్ష్మణుడు పొంగిపోయాడు. చంద్రుడి వంటి ముఖంతో సీతమ్మ కౌగిలించుకునేసరికి రాముడు తన కష్టాన్నంతా మరిచిపోయాడు. అప్పుడు వాళ్ళంతా ఆనందంగా పర్ణశాలలోకి వెళ్ళారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే జీకేఎస్ పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.